మౌనంగా ఉండేవారి కోపాన్ని తక్కువ అంచనా వేస్తే చివరికి జరిగేది ఇదే. మనిషి యొక్క కోపం అనేది సరిగ్గా రెండు రూపాల్లో బయటపడుతుంది. ఇక ఒకటి బిగ్గరగా అరిచి ఆవేశాన్ని బయటపెట్టే కోపం. ఇక మరొకటి అసలు ఏమాత్రం బయటికి చెప్పకుండా తనలోనే దాచేసుకుంటారు. లోపల మౌనంగా మంటలా రగిలే కోపం. ఈ రెండిటికి మధ్య ఉన్న తేడా ఎంతో లోతైనదిగా జీవన పాఠాన్ని నేర్పుతుంది. అరిచేవాడి కోపం అనేది ఎక్కువసేపు నిలబడదు. ఎందుకంటే అతడు తన కోపాన్ని బిగ్గరగా మాటలతో బయటపెట్టిన వెంటనే ఆ కోపం అనేది కరిగిపోతుంది. అరిచిన వాడికి తర్వాత ఉపశమనం వస్తుంది. ఆ సమయంలో అతడి ఆవేశం బయటికి వచ్చేస్తుంది. కాబట్టి మనసు తేలిక అవుతుంది. అందుకే ఆ కోపం తాత్కాలికం. అది ఎవరినైనా నష్టానికి చెయ్యదగినంత కాలం నిలవదు. అది కేవలం శబ్దం, ఆవేశం మాత్రమే. కానీ మౌనంగా ఉండేవాడి కోపం భిన్నమైంది. అతడు బయటికి ఏమీ చెప్పకపోయినా లోపల మాత్రం కోపం అనేది నిశ్శబ్దంగా రగులుతూనే ఉంటుంది. మౌన కోపం అనేది అగ్నిలాంటిది. అది బయటికి పొగ రాకుండా లోపలే మంటలు వేస్తుంది. బయటకు చాలా నిశ్శబ్దంగా కనిపించే వ్యక్తి మనసులో ఎంతటి తుఫాను నడుస్తుందో మనం ఊహించలేం. ఈ కోపం ఎక్కువ కాలం ఉండి మనిషి ఆలోచనలను, నిర్ణయాలను, ప్రవర్తనను పూర్తిగా ప్రభావితం చేస్తుంది. కోపం ఒక్కసారిగా బయటపడితే అది తగలబెట్టే శక్తిగా మారుతుంది. అరిచేవాడి కోపం, మౌనంగా ఉండేవాడి కోపం రెండూ ఎప్పటికీ ఒక్కటి కాదు. అరిచేది చల్లబడడానికి, మౌనంగా ఉండేది తగలబెట్టడానికి. ఈ పరమార్థం మనకు చెప్పే పాఠం: మొదటిది బయటపడే కోపం క్షణికం, అది తాత్కాలిక ఉపశమనం మాత్రమే ఇస్తుంది. రెండవది లోపల మౌనంగా రగిలే కోపం, ఇది శాశ్వతం, ఒక వ్యక్తిని లోపల నుంచి కాల్చేస్తుంది. మూడవది, మనం కోపాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలిసినప్పుడు మాత్రమే జీవితం సాఫీగా సాగుతుంది. నాలుగవది, అరిచే వాళ్లను చూసి భయపడాల్సిన అవసరం లేదు. కానీ నిశ్శబ్దంగా ఉండే వాళ్ళలోని కోపాన్ని మాత్రం చిన్నచూపు చూడకూడదు. ఎప్పుడైనా మనకి కోపం వస్తే దాన్ని బయటకు అరచి గాయపరచడం కంటే, లోపల నిశ్శబ్దంగా కాల్చేసుకోవడం కంటే సమాధానంగా మార్చుకోవడం నేర్చుకోవాలి.
ఎందుకంటే అరిచిన కోపం సంబంధాలను గాయపరుస్తుంది. మౌనంగా ఉన్న కోపం సంబంధాలను ఏకంగా తగలబెడుతుంది. కానీ నియంత్రించిన కోపం అది మాత్రం సంబంధాలను కాపాడుతుంది. మనిషి యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఎంతగానో పెంచుతుంది. కోపం అనేది మనిషిని ఒక బలహీనుడిగా చేస్తుంది. కానీ దాన్ని నియంత్రించగలిగిన వాడే నిజమైన బలవంతుడు. మౌన కోపం ఎంత శక్తివంతమైనదో అలానే నియంత్రణలో ఉన్న మౌనం ఎంత బలమైనదో కూడా గుర్తించాలి. మౌనం అంటే ప్రతీకారం కాదు, సహనం. మౌనం అంటే ఓర్పు. కానీ మౌనం కోపంగా మారితే అది ధ్వంసం. అందుకే ఈ వాక్యాల పరమార్థం ఏమిటంటే, కోపం అనే అగ్నిని బయటికి అరిచినా లోపల మౌనంగా పెట్టుకున్నా అది మనల్నే కాల్చేస్తుంది. కానీ దాన్ని జ్ఞానం, సహనం, క్షమ అనే వీటితో ఆర్పగలిగితేనే మనిషి జీవితం నిజమైన శాంతితో నిండుతుంది. మన కోపాన్ని అణిచిపెట్టడం వల్ల మన మనస్సు, ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం అన్నీ దెబ్బతింటాయి. బయటికి చెప్పలేకపోవడం, మన సంబంధాలు కూడా లోపలే కుళ్ళిపోతాయి. అందుకే మన భావాలను సకాలంలో సరైన రీతిలో బయటపెట్టడం, కోపాన్ని నియంత్రించడం, దాన్ని సృజనాత్మకత శక్తిగా మార్చుకోవడం ఎంతో అవసరం. కోపం మనలో మంటలు రగిలించకూడదు. అది మనకు జాగ్రత్తలు నేర్పించే గురువుగా మారాలి. జీవితంలో ప్రతి కోపం మనకొక పరీక్ష. అది మన బలాన్ని, మన ఆత్మ నియంత్రణను, మన జ్ఞానాన్ని కొలుస్తుంది. అరిచేవాడు తన కోపాన్ని త్వరగా వెలువరించి తేలికపడతాడు. మౌనంగా ఉండేవాడు తన మనసును తానే తగలబెట్టుకుంటాడు. ఇక నిజమైన జ్ఞాని ఎవరంటే కోపాన్ని అరిచే రూపంలో కాకుండా, మౌనంగా తగలబెట్టే రూపంలోనూ కాకుండా దాన్ని అవగాహనతో మార్చుకునేవాడే కదా. మనకు కోపం వచ్చినప్పుడు ఆగి ఆలోచించాలి. ఈ కోపం నా మనసుకు మేలు చేస్తుందా లేక నన్ను లోపల తగలబెడుతుందా అన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోగలగాలి. ఇలా ఆగి ఎప్పుడైతే నువ్వు ఆలోచించగలుగుతావో అప్పుడే జీవితం మారుతుంది. కోపం అనేది నీ మనసుకు మేలు చేస్తుందా లేదా తగలబెడుతుందా అన్న విషయం తెలుసుకో. ప్రతిసారి కూడా మనం చాలా జాగ్రత్తగా కోపాన్ని మార్చుకోగలిగితే అది బలంగా మారుతుంది. అరిచే కోపం క్షణికం, మౌనంగా ఉండే కోపం దహనం. కానీ నియంత్రించబడిన కోపం ఇక అదే మన విజయానికి, శాంతికి, ఆత్మవిశ్వాసానికి మార్గం.
ఇక మనిషి జీవితంలో కోపం ఒక రహస్య శక్తి లాంటిది. దాన్ని ఎలా ఉపయోగిస్తామో దానిపైనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అగ్ని లాంటిదే కోపం కూడా. అగ్ని ఒకవైపు వంట చేసేందుకు, అలానే వెలుగు చూపడానికి ఉపయోగపడుతుంది. ఇక అదే అగ్ని నియంత్రణ కోల్పోతే ఇళ్లనే తగలబెట్టేస్తుంది, అడవుల్ని నాశనం చేస్తుంది. అలానే కోపం కూడా నియంత్రణలో ఉంటే అది మనకు శక్తిని, అలానే ధైర్యాన్ని, ప్రేరణను ఇస్తుంది. కానీ అది అదుపు తప్పితే అది మన మనసును, సంబంధాలను, మన భవిష్యత్తుని తగలబెడుతుంది. అరిచేవాడి కోపం ఒక బాణంలా బయటకు దూసుకుపోతుంది. ఇక ఆ బాణం గాయపరచవచ్చు, కానీ అది బయటపడుతుంది. అతను క్షణంలో కోపం చూపినా తరువాత క్షణంలో క్షమించగలడు. అందుకే అరిచేవాడు తప్పు చేసినట్లే కనిపించినా అతని హృదయం అనేది లోపల భారాన్ని మోసుకోదు. కానీ మౌనంగా ఉండేవాడి కోపం ఒక ముళ్ళులా మనసు లోపలే దాచుకుంటుంది. ఇక ఆ ముళ్ళు ఎంత లోతుగా పోతే అంత నొప్పి పెరుగుతుంది. అతను బయటికేమీ చెప్పడు, కానీ లోపల నెమ్మదిగా కుళ్ళిపోతాడు. అలా కోపాన్ని నెత్తికెత్తుకున్నవాడు శక్తిని వృధా చేసుకుంటాడు. అతని కలలు నాశనమవుతాయి, అతని శాంతి దహనమవుతుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటో తెలుసా? కోపాన్ని దాచుకోకూడదు, కానీ దాన్ని అరిచి వృధా చేయకూడదు. అందుకు బదులుగా కోపాన్ని మార్చుకోవాలి. ఒకరు నిన్ను అవమానిస్తే కోపంతో కేకలు వేయకుండా నువ్వు నీ విలువను నిరూపించు. ఎవరో నిన్ను అడ్డుకోవాలనుకుంటే మౌనంగా బాధపడకుండా నీ విజయంతో సమాధానం చెప్పు. జీవితం అన్యాయం చేసినప్పుడు లోపల కాలిపోవడం కాకుండా నీ కృషితో కొత్త దారిని తెరువు. ఇదే నిజమైన కోపం యొక్క శక్తి. కోపం అనేది నిన్ను బలహీనం చేయడానికి కాదు, నిన్ను మరింత శక్తివంతుడిగా మార్చడానికి రావాలి. జీవితంలో ఎన్నిసార్లు మనం అన్యాయం ఎదుర్కొంటాం. కొంతమంది అరిచి బయటపడతారు, ఇంకొంతమంది మౌనంగా మింగేస్తారు. కానీ నిజమైన విజేత ఏం చేస్తాడు? అతని కోపాన్ని ఇంధనంగా మార్చుకుంటాడు. ఆ ఇంధనమే అతన్ని తన లక్ష్యం వైపు నడిపిస్తుంది. ఒక విఫలమైన విద్యార్థి తన కోపాన్ని చదువులో కృషిగా మార్చుకున్నప్పుడే ఇక అప్పుడు విజయవంతుడవుతాడు. అవమానం ఎదుర్కొన్న ఉద్యోగి కోపాన్ని ప్రేరణగా మార్చుకున్నప్పుడే పెద్ద నాయకుడవుతాడు.
నిరాకరించబడిన వ్యక్తి కోపాన్ని కఠోర శ్రమగా మార్చుకున్నప్పుడే ప్రపంచం ముందు గొప్పగా నిలుస్తాడు. ఇక్కడ కోపం అనేది మరేంటో కాదు, అది ఒక శక్తి. కానీ అది నిన్ను దహనం చేస్తుందా లేక నిన్ను విజయం వైపు నడిపిస్తుందా అన్నది మాత్రం నీ నిర్ణయమే. కోపం అనేది మనిషి జీవితంలో ఒక ద్విముఖ ఖడ్గం లాంటిది. దాన్ని సరిగ్గా పట్టుకున్నవాడు యోధుడవుతాడు. అజాగ్రత్తగా పట్టుకున్నవాడు తనకు తానే గాయం చేసుకుంటాడు. జాగ్రత్త. కోపాన్ని నాశనం చేసే శక్తిగా కాకుండా సృష్టించే శక్తిగా మలచగలిగిన వాడే నిజమైన జ్ఞాని. జీవితం మనకు ప్రతిరోజు సవాళ్లు విసురుతుంది. ఇక ఆ సవాళ్లను చూసి మనలో రగిలే కోపం ఎంతో సహజం. కానీ ఆ కోపాన్ని ఎక్కడ వినియోగించాలో నేర్చుకోవడం అవసరం. కోపాన్ని ప్రతీకారంలో ఉపయోగిస్తే నాశనం. అదే కోపాన్ని ఆత్మవిశ్వాసంలో ఉపయోగిస్తే విజయం. కోపం లేకపోతే మనిషి లోపల ఉన్న న్యాయ భావన, ఆత్మగౌరవం, సత్యానికి నిలబడే శక్తి వెలుగు చూడవు. కానీ నియంత్రణ లేకుండా కోపం ఉంటే అది అగ్నిలా మనకే హాని చేస్తుంది. కాబట్టి నీ కోపాన్ని ఆపేయడం కాదు, దాన్ని సరైన దిశలో మలచడం నువ్వు నేర్చుకో. అసలు కోపం ఎందుకు వస్తుంది? మన అంచనాలు నెరవేరకపోవడం వల్ల, అవమానం అనిపించినప్పుడు, ఇతరులు మన విలువను గుర్తించినప్పుడు, అన్యాయం, అబద్ధం, దుర్మార్గం మన కళ్ల ముందు జరిగినప్పుడు కోపం వస్తుంది. అంటే కోపం మనసు లోపల న్యాయాన్ని కాపాడే ఒక కోడి కూతలాంటిది. ఇక కోపాన్ని నియంత్రించడం ఎలా? ముందుగా మొదటిది, ఆగి ఊపిరి పీల్చుకోండి. క్షణిక ఆగ్రహంలో తీసుకున్న నిర్ణయాలు జీవితాంతం నిన్ను బాధిస్తాయి. కాబట్టి ముందు ఒకే ఒక్క క్షణం మౌనం పాటించండి. రెండవది, ఆలోచనను మళ్లించాలి. కోపాన్ని ప్రదర్శించే ముందు ఇది నాకు ఉపయోగమా లేక నష్టమా అని ప్రశ్నించుకోవాలి. ఇక మూడవది, రాయడం లేదా మాట్లాడడం. మనసులో ఉన్న రగడను ఒక కాగితం మీద రాయండి, లేదా నమ్మిన వారితో పంచుకోండి. అది మనసును ఎంతో తేలిక చేస్తుంది. ఇక నాలుగవది, ధ్యానం, అలానే వ్యాయామం. శారీరక శ్రమ, శ్వాస సాధన కోపాన్ని శక్తిగా మార్చి సృజనాత్మకతను పెంచుతుంది. ఇక ఐదవది, క్షమించడం నేర్చుకోవాలి. ప్రతీకారం అనేది మనసును విషపూరితం చేస్తుంది. క్షమించడం వల్ల మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
ఇక నీలో ఉన్న కోపాన్ని మన ఎదుగుదలకు ఉపయోగించుకోవడం ఎలా? కోపాన్ని ప్రేరణగా మార్చుకోవాలి. ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఇక ఆ బాధని కోపంగా నువ్వు నిల్వపెట్టి నీ లక్ష్యాలను సాధించి చూపించు. రెండవది, న్యాయం కోసం ఉపయోగించు. సమాజంలో అన్యాయం నీకు కనిపించినప్పుడు కోపాన్ని మాటలలో, కార్యాలలో ధైర్యంగా వ్యక్తం చేయి. ఇది నిన్ను ఒక మార్గదర్శకుడిగా నిలబెడుతుంది. మూడవది, క్రియాశీలతకు ఇంధనంగా ఉపయోగించాలి. కోపాన్ని లోపలే కాచిపెట్టకుండా దాన్ని పనిలోకి మార్చుకో. నీకు కోపం వచ్చినప్పుడు కూర్చోవడం కాదు, పని మొదలెట్టు. ఇక దాని ఫలితమే నీ శక్తిని చూపుతుంది. నాలుగవది, ఆత్మవిశ్వాసానికి ఆయుధంగా ఉపయోగించు. కోపాన్ని నియంత్రించిన వాడు తనపై తాను పూర్ణ నియంత్రణను కలిగి ఉంటాడు. ఇక ఈ నియంత్రణే నిజమైన ఆత్మవిశ్వాసమవుతుంది. గుర్తుపెట్టుకో, కోపాన్ని నువ్వు నియంత్రించడం అనేది నీ బలహీనత కాదు, చేతకానితనం అంతకన్నా కాదు. అది అత్యున్నతమైన ధైర్యం. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. అంతా నీకు శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.